హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తానంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో ఉంది. ఈ గూడూరు మార్కెట్లో ఈ వారం వచ్చి మనకి గొర్రెలు, సూడి గొర్రెలు, పిల్ల తల్లులు ఏం చేస్తున్నారు, కట్టలు అనేది ఏం చేస్తున్నారు, ఏదైనా కొనుంటే ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర నెల అయిపోయింది నేను ఈ మార్కెట్ వీడియోస్ పెట్టి. గొర్రెలు వీడియోకి రాలేదన్న ఈ మధ్య, నెల పైన అయిపోయింది. వస్తా నీ దగ్గరికి వస్తా, స్టార్టింగ్ నువ్వే చెప్పాలి నాకు. నెల పైన అయిపోయింది వారు. ఎందుకంటే కొంచెం మన సబ్స్క్రైబర్స్ రావడం, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ అక్కడే సరిపోతుంది. ఈ గొర్రెల వీడియో దగ్గరికి కనీసం ఒక నెల అనేది దగ్గర దగ్గర నెల అయిపోయింది మన గొర్రెల వీడియో పెట్టి. ఈ వారం మన గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తారు. టైం మనకి పది గంటలు సారీ పదకొండున్నర అవుతుంది బ్రదర్. టైం మనకి పదకొండున్నర అవుతుంది. ఎప్పుడు ఈ టైంలో నేను తీలా, కానీ కట్టలు చాలా వరకు గొర్రెల కట్టలు ఆగి ఉన్నాయి. రేట్లు కూడా తగ్గాయని అర్థమవుతుంది. ఎందుకంటే ఈ టైంలో మామూలుగా మార్కెట్ తగ్గుతుంది. పొట్టేడు పిల్లలు అనేది మాత్రం రేట్లు మార్చి జూన్ వరకు మార్చి జూన్ వరకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కానీ ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ పొట్టేళ్ళు అనేది మార్కెట్ బాగుంటుంది. ఇక గొర్రెల రేట్లు అనేది కొంచెం తగ్గింది. మన తెలంగాణ వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కూడా ఎక్కువ మనకి ఆ వెంకి మనకి ఫామ్ లేక్ కావాలి, పొట్టేళ్ళు ఒక వంద చూడు, రెండు వందలు చూడు, మూడు వందలు చూడు అంటున్నారు. ఒకటి అర్థం చేసుకోండి బ్రదర్, మన నాకు ఇంటి దగ్గర పొలం పనులు అంటే వరి నాట్లు అవి ఉన్నాయి. అవి అయిపోయాయంటే ఖచ్చితంగా రైతుల దగ్గర, పల్లెల్లో రైతుల దగ్గర అనేది గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది మన ఉన్నాయి. దగ్గర దగ్గరగా వెయ్యి రెండు వేల పిల్లలు అనేది ఉన్నాయి. కాకపోతే జనవరి సంక్రాంతి వరకు సేల్ పెట్టేదానికి మా విలేజ్ల్లో కానీ పక్క విలేజ్ల్లో కూడా ఉన్నాయి. వెయ్యి రెండు వేల పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వెయ్యి రెండు వేల పిల్లలు ఉన్నాయి. కాకపోతే సంక్రాంతి అంటే మన సంక్రాంతి జనవరి దాటిన తర్వాత మా విలేజ్లో సేల్ పెట్టేదానికి ఉంది. మ్యాక్సిమం కొంతమంది నేను మా విలేజ్లో దగ్గర దగ్గర ఒక రెండు వందల మూడు వందల పొట్టేళ్ళు అనేది ఎత్తి పంపించున్నాను. ఇంకొన్ని పిల్లలు అంటే కొంచెం లేటుగా పుట్టిన పిల్లలు అనేది మనకి బేరంకు రాకుండా ఆగున్నాయి. ఈ నెల అయిపోగానే, డిసెంబర్ నెల అయిపోగానే జనవరి నెల నుంచి మనకి స్టార్ట్ అవుతాయి. అదే గొర్రెలు కూడా చాలామంది అడుగుతున్నారు, పల్లెల్లో వెంకి అన్న గొర్రెలు రైతుల దగ్గర ఉండే గొర్రెల రేట్లు ప్లస్ వీడియోస్ పెట్టడం లేదు, ఆ త్రీ ఫోర్ మంత్స్ పల్లెల్లో వీడియోస్ రావడం లేదన్న కాల్ చాలామంది కాల్ చేశారు, కామెంట్లు చేశారు. నా ఇంటి దగ్గర అదే వరి నాట్లు కొంచెం ఆ పొలం పని మీద కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. కాబట్టి అర్థం చేసుకోండి, ఇంకా మరీ ఎక్కువగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఓకే, లోపలికి వెళ్ళేసి అసలు ధరలు ఎలా చెప్తున్నారు, ఆ సూడు గొర్రెలు అయితే ఏం చెప్తున్నారు, పిల్లతలు ఏదైనా ఉంటే ఏం చెప్తున్నారు, కట్టలు అసలు ధరలు ఏం చెప్తున్నారు, అప్పుడున్న రేట్లకి ఇప్పుడున్న రేటుకి ఏదైనా డిఫరెంట్ ఏదైనా ఉందేమో వీడియోలో చూద్దాం. ఓకేనా, స్టార్టింగ్లో మన అన్న వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు. ఇక్కడ ఈ కట్ట దగ్గర పోయి ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి.
ఇవి రేట్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ చెప్పానా లేదా నేను అడ్రస్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న, మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల వరకు ఉంటుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవే నుంచి వరకల క్రాస్ రోడ్ కాడి నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. కానీ ఈ కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చేస్తా. ఏందమ్ముడు బాగున్నా అన్నా?
ఆ,
ఏందో ఈరోజు ఏం మార్కెట్ లేదా?
ఏం లేదు.
పూర్తి డౌన్ అయిపోయింది మార్కెట్.
ఏం పూర్తిగా అప్పుడున్నంత లేదు. దగ్గర దగ్గర నెల అయింది నీ కాడ. ఆ రోజు లోడ్ అయితే పంపించిన చూడు, ఆ రోజు వచ్చా మార్కెట్కి, ఈ రోజు వచ్చా. ఎన్ని ఉన్నాయి కట్ట?
ముప్పై మూడు ఉన్నాయి.
ముప్పై మూడు నాలుగు
ముప్పై మూడు పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా? నాలుగు పిల్లలు.
నాలుగు పిల్లలు.
ఏం చెప్పండి చేత
ఏం చెప్తున్నా, ఇరవై ఐదున్నరే చెప్తున్నా, ముప్పై ఐదమ్మో చెప్తున్నా, కాలం లేదు.
ఏదన్నా?
ఇరవై ఐదున్నర చెప్తున్నా కూడా రావటం.
బా సూపర్ ఉన్నాయి నా గొర్రెలు, చాలా గొర్రెలు చాలా బాగున్నాయి గొర్రెలు.
గొర్రెలు మంచిగా
రేటు మాత్రం ఈ రేటు మామూలుగా అయితే ముప్పై ఏళ్ళు పైన చెప్తున్నారు. నేను అదే అదే ముప్పై ఏళ్ళు పైన చెప్తున్నారు.
పద్దెనిమిది ముప్పై మూడు ముప్పై నాలుగు చెప్తున్నా.
ఇరవై ఐదున్నర వెయ్యి అంటే పర్లేదన్నా.
ఛానల్ లేదు.
Venky Manuboti తెలీదా? చూడ్డంలే Venky Manuboti ఫోటో సబ్స్క్రైబ్ చేయి.
అలీ ఖాన్ అన్నది.
అది తెలుసు. ఇది కూడా చూడు, ఆయన చూడు, నాది చూడు. ఇరవై ఐదు వేల ఐదు వందలా నెంబర్ ఏమైనా చెప్తావా? రెండు contact nine one double seven nine seven double nine six eight.
Number nine one double seven nine seven double nine six eight
ఎవరన్నా మనది Veerampalli కదా.
Veerampalli.
ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి కట్ట?
ప్రస్తుతానికి ముప్పై మూడే.
ముప్పై మూడు గొర్రెలు ఉన్నాయి, పిల్లలు నాలుగు పిల్లలే వస్తాయి.
నాలుగు నాలుగు పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నావు. సూడు గొర్రెలు మిగతాయి సూటి అయ్యే అన్ని కనపడుతున్నాయి కదా.
అన్నీ సూడియే. ఇదిగో
ఓకే, ఇంకా పొల్లు లేని గొర్రె అంటే ఏం లేదు, ఉంటే ఒకవేళ ఉంటే తీసేస్తావు.
ఏ పొల్లు పోయింది కూడా అసలు లేవు.
కానీ కట్ట అనేది మనకి ముప్పై మూడు గొర్రెలు అనేది ఉన్నాయి. సూటి గొర్రెలు, గొర్రెలు కూడా సైజులు ఉన్నాయి. లేత రకం, లేత కట్ట మనకి నాలుగు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఆ నాలుగు పిల్లలు కూడా ఇక్కడ మూడు పిల్లలు కనిపిస్తున్నాయి. ఇంకొక పిల్ల అక్కడ ఏదో మున్న ముందే ముందే ఉన్నట్టుంది.
గొర్రెలు సైజులు చూడు.
ఆ సైజులు బాగున్నాయి అన్న. ఓకే ఓకే, అది అక్కడ ఆ నాలుగు పిల్లలు కలిపి మనకి రేట్ అనేది ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ చెప్పాను కదా, అన్న నెంబర్ కాల్ చేయండి. పొదలకూరు దగ్గర వీరంపల్లి రూటు, పొదలకూరు రూటు మనుబోలు మండలం వస్తుంది.
మనుబోలు మండలం.
ఓకే, ఈ బ్యాచ్ మనయనే అలీఖానయా?
అలీ ఖాన్ అన్నయ్య. అలీ ఖాన్ అన్నయ్య.
సరేలే, వాళ్ళయేనా?
అలీ ఖాన్ అన్నయ్య.
వాళ్ళు కూడా తెస్తున్నారు గుర్ల. సర్లే. బాబాయ్ ఎక్కడున్నాడా? రేట్ ఆయన చెప్తాడా చెప్పడేమనే. ఏం బాబాయ్ రేటు చెప్తావా? రేటు ఇరవై ఎన్ని గొర్రెలు బాబాయ్?
ఐదు.
ముప్పై రెండా పిల్లలు? ముప్పై రెండు గొర్రెలు, ముప్పై ఆరు పిల్లలా? పదహారు పిల్లలా? ఓకే ఓకే ఓకే, జతకో పిల్ల.
జతకొక పిల్ల.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు బ్రదర్. ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు అనేది జతకి, అంటే రెండు గొర్రెలు ఒక పిల్ల, మూడు జీవాలు కలిపి అనేది మనకి రేటు. రేటు బాబాయ్ ఎంత? ఇరవై ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు.
ఇరవై ఏడు వేలు.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. మామూలు పిల్లలు అనేది మనకి చిన్న పిల్ల, వారం పది రోజుల పిల్లలు అనేది ఉన్నాయి. గొర్రెలు కూడా పర్లేదు, గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీరు ఇక్కడ మన సర్లే ఓకే సరేనా. ఈ కట్ట కూడా ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు మూడు జీవాలు కలిపి రెండు గొర్రెలు ఒక పిల్ల, మిగతా సూటు గొర్రెలు జత ఇరవై ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా.
Venky Gouti,
Venky Manaboti రా,
Venky Manaboti.
అంకి మనబోటి, అర్థమైందా? చూడు, సబ్స్క్రైబ్ చెయ్యి, లైక్ చెయ్యి. నీకు కూడా నీకు నేను పిల్లని చూస్తా. లవర్ ఉందా నీకా?
లేదు నువ్వు
లవర్ ఉందా లేదా?
లేదు
నిజం చెప్పు, నేను చెప్తా. ఫోన్ లేదా దూరంగా ఉండి చెప్తా.
ఓరా
ఉండు. ఈ గొర్రెలన్నీ నీకు లవర్ ఉందా లేదా?
నువ్వు
సిగ్గుపడతాను పిల్లడు. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి చూద్దాం సరదాగా బ్రదర్. అప్పుడప్పుడు మనం ఓన్లీ జీవాల రేట్లు చెప్పడమే కాదు, సరదాగా అక్కడక్కడ కామెడీ ఉంటే బాగుంటుంది. ఓకే, ఈ కట్ట కూడా మనకి సూటి గొర్రెలే ఉన్నాయి. ఏమన్నా బాగున్నా? ఎడబోయారా ఆయన? బే ఎడ చూడనా బాగున్నా? ఎడపోయినా వర్షం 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 బొమ్మ కాలిపోతుందంటవా? ఏముంది అమ్మినప్పుడు లేదా?
ఇప్పుడు
మరి ఇప్పుడు అంటే రేట్లు లేవు, తగ్గినప్పుడు తగ్గినట్టే ఉండాలా? ఓకే, కట్ట ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎలా ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చేస్తున్నారో చూద్దాం. పట్టుకుంటే బేరం జరుగుతుందా?
జరగలేదు. వాళ్ళు ఒక్క గొర్రె ఆడుతున్నారు.
ఒక్క గొర్రె ఎన్ని గొర్రెలునా?
ఈ అరవై
అరవై గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయా?
పిల్లలు, పదకొండు పిల్లలు ఉండయి.
పదకొండు లేవు. అరవై గొర్రెలు లేవే. అరవై ఉన్నాయి ఇట్లా ఏడుండయా? యాభై ఉంటాయి, అరవై ఏడుండే.
యాభై యాభై ఐదు వస్తాయి.
అంతేలే. ఏం చెప్పను రేట్ ఏం చెప్తాను రోళ్ళ?
ముప్పై రెండు వేలు చెప్తున్నా.
అబ్బా రేట్లు ఏం తగ్గిందిరా మీరు? రే ఏంది రేట్లు అంతంత రేటు?
రేట్లు తక్కువ ఉంటే గొర్రెలు ఏడున్నాయి సార్.
పిల్లలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయా?
పదకొండు పిల్లలు
పదకొండు పిల్లలు గొర్రెలు.
ముప్పై రెండు వేలు
నువ్వు జతకో పిల్ల కూడా లేదుగా. అయినా సూడి వస్తేలే.
చూడి వస్తాయి సార్ బాయ్.
సర్లే ఓకే ఓకే. నీకు కట్ట అనేది మనకి యాభై ఐదు గొర్రెల దాకా ఉంటాయి. పిల్లలు అనేది పదకొండు పిల్లలు మాత్రమే వస్తాయి. జత అనేది మనకి ముప్పై రెండు వేలు. కొద్దిగా రేట్లు చెప్తున్నారు. రేట్ అయితే అప్పటికి ఇప్పటికి ఏం డిఫరెంట్ అనిపిలా, కానీ అక్కడ ఆ కట్ట మాత్రం రీజనబుల్ రేటే ఉంది. ఇవి మాత్రం ముప్పై రెండు వేలు అంటే కొంచెం రేట్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు వాళ్ళు. ఇంకా అక్కడ కూడా కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా చూసుకుంటూ వెళ్దాం. కొన్న బ్యాచ్లు అంటూ ఏమి ఉండవు, ఎందుకంటే ఈ టైంలో వచ్చామంటే కొన్న వాళ్ళు ఎంతసేపు ఉండరు, కొనేసి తీసుకెళ్ళిపోతుంటారు. ఓన్లీ ఇక్కడ ఆగిన కట్టలు మాత్రమే ఉన్నాయి.
ఆ గొర్రె మాత్రం ఉంది.
అబ్బో ఇక్కడ పోయేదానికి దోవ కూడా లేనట్టుంది. వర్షం పడ్డం వల్ల మొత్తం బుడద బుడదగా అయిపోయింది ఇక్కడ. వెళ్ళొచ్చా ఇదవునా? ఏ ఆడొక నాలుగైదు కట్టలు ఉన్నాయి, అవి చూద్దాం. ఏమైనా కొన్నట్టున్నారు, లోడ్ చేస్తున్నారు. ఎంత కొన్నారు ఏంటనేది ఒక్కసారి చూద్దాం. అక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్. ఓకే, ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్దాం. తర్వాత ఫైనల్గా నా కోసం అన్నవాళ్ళు విలేజ్లో పొట్టేళ్ళ కోసం వెళ్ళాలి. తిలక అన్న వాళ్ళు నిన్న వచ్చారు మార్కెట్లో చూద్దామంటే మార్కెట్లో రేట్లు మామూలుగా లేవు. మళ్ళీ రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలే మళ్ళీ అన్న వాళ్ళకి ఇప్పటికి నాలుగు సార్లు ఇప్పించాను. ఇది మళ్ళీ ఐదోసారి అన్న వాళ్ళు రావడం. కొన్నారా ఏంటి ఇలా అమ్మ? ఓకే, గొర్రెల కట్టలు చాలా వరకు అయితే ఆగి ఉన్నాయి. అమ్మక తీసుకెళ్తున్నారా కొన్నారా అర్థం కల. ఏమయ్యా అమ్ ఇంకేం మనబట్టి ఏ అమ్మలా ఇనియా ఎన్ని ఏమి అమ్మలా
మా ఏం అమ్మలా, గొర్రె కూడా అమ్మలా.
ఎన్ని వేసుకొస్తున్నా పిల్లలా?
నలభై గొర్రెలు, పిల్లలు ముప్పై పిల్లలు
అట్టయితే నెంబర్ పెడతా కానీ ఇప్పుడు బండికి లోడ్ చేసేసా.
చేస్తున్నాం.
ఎన్ని ముప్పై ఎన్ని గొర్రెలు చెప్పు?
ముప్పై
ముప్పై గొర్రెలు,
ముప్పై కాదు ముప్పై పిల్లలు, ముప్పై ఏడు గొర్రెలు,
ముప్పై పిల్లలు, ముప్పై ఏడు గొర్రెలు అంటే ఏడు పిల్లలు తక్కువ, మిగతా చూడు గొర్రెలు ఏడు పిల్లల.
ఏడు పిల్లలు తక్కువ. చూడు గొర్రెలు, చూడు గొర్రెలు.
ఏం చెప్పన్నా రేటా?
రేటా ఇరవై ఎనిమిది చెప్పుంది.
ఇరవై ఎనిమిది వేలు గొర్రె అంటే ఓకే, అంటే ఏడు పిల్లలు తక్కువ. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం ముప్పై ఏడు గొర్రెలు, పిల్లలు పెద్ద పిల్లల పైన ఉండేటేనా?
పిల్ల పిల్ల పెద్ద పిల్ల.
ఆ పిల్లలు అనేది ముప్పై పిల్లలు అనేది కాళ్ళ కింద అనేది వస్తాయి. జత అనేది మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగిన అన్న నెంబరు ఒకసారి నెంబర్ చెప్పనా?
Double nine zero eight two six six three four five.
Double nine zero eight two six six three four five. ఏ ఊరు?
Ramdas Kandriga, Venkatachalam మండలం.
Ramdas కండ్రిగ. ఇక్కడ వెంకటాచలం మండలం. ఓకే, అన్న నెంబర్ కన్నా నెల్లూరు దగ్గర వెంకటాచలం అనేది అన్న వాళ్ళ ఊరు. ముప్పై ఏడు గొర్రెలు ముప్పై పిల్లలు జతని మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. గొర్రెలు అనేవి కూడా బాగున్నాయి. బండికి అనేది లోడ్ చేయడం వల్ల చూపించలేకపోయినా సరే, కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం ఉంటుంది కదనా?
ఉంటుంది, బాగానే ఉంటుంది.
ఓకే, ఖచ్చితంగా బేరం అనేది ఉందంట, బేరం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే రీజనబుల్కే రావచ్చు. గొర్రెకు ఒక పిల్ల అనేది మనకి వచ్చేదానికి అవకాశం ఉంది. ముప్పై గొర్రెలు సారీ ముప్పై ఏడు గొర్రెలు ముప్పై పిల్లలు వస్తున్నాయి. పోతే ఇంకా ఏడు గొర్రెలు సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు వచ్చి పొల్లేని గొర్రెలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉంటే తీసేయచ్చు, తీసేసి బేరం చేసుకోవచ్చు. సరే, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తాను, నెంబర్ చెప్తాను. ఓకే, ఇంకా కట్టలు అనేది చాలా వరకు తీసా తీసా ఏమా గొర్రెలు ఆయన పెట్టా యూట్యూబ్లో, నిన్ను కూడా పెడతానా? ఏం ఒట్టి గొర్రెలు పట్టుకొచ్చినావా? సూటియా సూటియా పద్నాలుగు వేలేనా ఒక్కోటే?
వచ్చి గొర్రె ఒక్కరు కదనా?
జత పద్నాలుగు వేలా? సరే ఎక్కేసి బండి పెడతా. పెట్టే, నీకేం మాట్లాడబాకు, డబ్బులు కట్టేస్తా. పద్నాలుగు వేలు అంటువా? జత పద్నాలుగు వేలు అంటువా? పెట్టేసే. పొల్లు లేవా? పొల్లుందా లేకపోయినా ఎత్తుకుంటా, లేకపోయినా ఎత్తుకుంటా.
పొల్లిందిలే గొర్రెలు.
పద్నాలుగు వేలకు ఎత్తేసే బండికి.
పద్నాలుగు వేలకు అడిగితే నువ్వు వీలేదా? ఎంతకి ఇవ్వాలనే?
ఇరవై వేలకి ఇవ్వాలని.
ఒట్టి గొర్రెలు అయిపోయినా, గొర్రెపాటు కదా. ఇరవై వేలకి ఇచ్చేస్తా. ఎన్ని గొర్రెలునా?
పదహైదు గొర్రెలు.
పదహైదు గొర్రెలు. పదిహేడు గొర్రెలా? సూటియేనా? అన్ మనం నీ వయసు ఉన్నట్టుంది ఒకటికా? ఆహా, నీ వయసు ఉన్నట్టుంది అంటున్నా.
ఇరవై వేలు చేస్తున్నా, పద్దెనిమిది వేలకి ఇచ్చేస్తాం.
సర్లే, దాని ఇరవై వేలు జత చెప్తున్నావు, పద్దెనిమిది వేలు ఫైనల్ ఇచ్చేస్తున్నావు. వేరే వాళ్ళు పద్నాలుగు వేలు అడుగుతారు.
పద్నాలుగు వేలు, పదహైదు వేలకి, పదహారు వేలకి.
ఆహా, సర్లే అడుగుతా ఉంటారులే, మనం మనకు రావాలి కదా. ఓకే, ఎన్ని? పదిహేడా? ఓకే, నీ కట్ట అనేది మనకి పదిహేడు గొర్రెలు అనేది ఉన్నాయి, సూటి గొర్రెలు. జత ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్గా ఫైనల్గా పద్దెనిమిది వేలు కానీ చెప్తున్నారు. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి, కానీ కొంచెం గొర్రెపాటు అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ ఏదో కొన్నట్టున్నారు ఈ కట్ట. అరే మావా, ఏందిరా మావా, ఏంది మావా దాన్ని చంపుతున్నావా? గొర్రెలు ఉండేవు, పిల్లలు ఉండేవు. ఎంత కొన్నా మావా? ఏం రేటు? ఏందా అదేంది ఇట్ట పోతుంది? నా ఇది ఇట్ట పోయి గూడూరు నుంచి అవి తిరుపతికి పోతుంది, బాపట్ల పోతుందా? ఎంత కొన్నా మావా? పంతొమ్మిది వేలా? రెండా? సరేలే. ఓకేనా, ఈ గొర్రె అనేది కాలు బాగాలేదు, ఆ గొర్రె అనేది బాగుంది. ఈ రెండు కలిపి పంతొమ్మిది వేలకైతే కొన్నారు అన్న వాళ్ళు. గర్రని తిరుగుతాను ఏంది మీరు అటు తిరిగితే తిరుగుతానయా? అమ్మినాడు ఉండవు కదా గొర్రెలా? ఓకే, గొర్రెల కట్టలు అయితే మాత్రం రేట్లు మాత్రం తగ్గలేదన్న. అక్కడ ఏదో ఒక బ్యాచ్ కొన్నట్టున్నారు, వాళ్ళు ఏదో కొన్నారా అమ్మారా అర్థం కాలేదు. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అక్కడ ఒక బ్యాచ్ అయితే కొన్నట్టున్నారు, బండికి లోడ్ చేస్తున్నారు. అమ్మారా? అమ్మారు, ఆ కట్ట ఏదో అమ్మినట్టున్నారు. చూద్దాం ఆ బ్యాచ్ ఎంత కొన్నారు ఏంటనేది. ఏం అమ్మేశారా? ముప్పై ఏళ్ళు నువ్వు కూడా పోతున్నావా లేపేదానికా? సరే అయితే ఏమన్నా అమ్మేశారా?
మళ్ళీ ఇవాళ అమ్మలా తోలకపోతా ఎటు చేద్దాం, మార్చుకుందాం మన ఇద్దరు. నువ్వు అంతా
అమ్మలేదా నువ్వు? కాదులే.
ఏ ఎన్ని పో.
ఓకే, ఇక్కడైతే ఏ కొన్నారు స్వామి? అమ్మేటియా?
అమ్మేటి.
అమ్మేటియనా? ఎక్కువ వేసి వచ్చి అమ్మేసి అవి ఉన్నాయి లాస్ట్లో.
ముప్పై గొర్రెలు వేసుకొచ్చింది.
ఆహా, అవి ఎట్టపోయినాయనా?
ఇరవై ఎనిమిది వేలకి ఇచ్చిన కొనుగోలు ఇరవై ఎనిమిదిన్నర.
పిల్లల సూటి గొర్రెలా?
పిల్లలు తల్లి అవి బక్కలు బక్కలు కొన్ని
అవి బాగాలేదు. సరే, పిల్ల గొర్రెకో పిల్ల ఉండిందా? ఏం చెప్పను?
ఇరవై ఇరవై ఏడున్నర చెప్పండి.
ఎన్ని? పదే ఇరవై ఇరవై ఉన్నాయా?
పన్నెండు పదమూడు.
పదమూడు పదమూడు. ఏం లేదు మార్కెటా? మార్కెట్ ఏం లేదు, పూర్తి డౌన్. అంటే లే, వర్షాలకి ఎక్కువ పొట్టేలు కొంటారు ఎక్కువ, గొర్రెలు కట్టలు ఇంక రేట్లు తగ్గుతాయి. కానీ వచ్చేసి మనకి మొత్తం ముప్పై తీసుకొచ్చారంట. పిల్ల తలలు అనేది మనకి ఇరవై ఎనిమిది వేలు లెక్కన కొన్నారంట. ఈ బ్యాచ్ అయితే ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి, పెద్ద కట్టే ఉన్నాయి. ఈ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాయి, ఎందుకంటే ఇప్పటికే బాగా లెంత్ వీడియో వచ్చింది. మార్కెట్లో జీవాలు కూడా లేవు కదా, చూడండి చాలా వరకు ఖాళీ అయిపోయింది. టైం మనకి పదకొండు పైన అయిపోయింది కాబట్టి పన్నెండు కల్లా మార్కెట్ క్లోజ్ అయిపోద్ది మామూలుగా. ఇక్కడ ఉండే కట్టలన్నీ చూసాం కదా, రేట్లు చెప్తున్నారు ఇరవై ఏడు వేలు, ఇరవై ఐదు వేలు, అక్కడక్కడ కొంచెం రేట్లు ఎక్కువ అని చెప్పే కట్టలు కూడా కొంచెం గొర్రెలు క్వాలిటీ బాగుంది కాబట్టి ముప్పై రెండు వేలు అలా చెప్తున్నారు. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి జాగ్రత్తగా కొనేవాళ్ళు జాగ్రత్తగా కొనుక్కోండి, ఎందుకంటే ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు, అది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గొర్రెలు కొన్నా సరే పొట్టేలు పిల్లలు కొన్నా సరే కొంచెం ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. అంటే ఏం ప్రాబ్లం అనేది ప్రస్తుతానికైతే లేవు, కానీ చూసి కొనుక్కోండి జాగ్రత్తగా. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి ఈ టైంలో, మనకి ఈ టైంలో ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. వాయాలు తది అదిలిస్తవి వెళ్ళిపోతాయి. ఓ వద్దు, ఈ పిల్లడు దొంగతనం చేస్తుండు, దొంగతనం చేస్తుండు, దొంగ దొంగ దొరికిండు. ఇది వీడియోలో చూపిస్తా. అదో పిల్లని దొంగతనం చేస్తుండు, పిల్లని దొంగతనం పిల్లని దొంగతనం చేస్తుండా, పట్టిని పోలీసులు పిలివి దొంగతనం చేస్తున్నా, మీ ఇష్టం. ఇంకా ఏం అమ్మలా ఎత్తేస్తారా? నో ఈ కట్టా చెప్పి నెంబర్ చెప్పండి, రేపు అయిపోతాయా?
లాస్ట్గా లాస్ట్కి ఇచ్చినా
అయి కొనేసారా? అయిపోయినాయి కట్ట.
జతకి పదిహేను వందలు తోసి ఇచ్చే ఇప్పుడు పెద్ద
అయ్యా అందరు చెప్పేది అదేలే కానీ.
వాస్తవానా? ఎప్పుడు అబద్ధాలు చెప్పనా?
ఓకే, గొర్రెలు బాగున్నాయి అన్న, కట్ట బాగుంది, కట్ట కానీ పిల్లలు బాగున్నాయి.
కట్ట బెమ్మని కట్ట కట్ట రమ్మన రాదు, రేపైనా అమ్ముతాయి.
ఎన్ని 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 అన్న కట్టయ్యా?
ఈ డెబ్బై అనా
డెబ్బై గొర్రెలు. పిల్లలా
పిల్లలు ఇరవై ఐదు
ఇరవై ఐదు. ఎంత పడిందమ్మా? ఎంత పడిందన్నా?
ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
ఇరవై నాలుగు వేల ఐదు వందలా? ఓకే, పర్లే పర్లేదమ్మా రేట్ అయితే ఓకేనా.
పదిహేను వందలు తోసి
ఈ కట్ట అనేది సేల్ అయిపోయి కొన్నారంట. నేను ఇంకా అమ్మేటి అనుకున్నా, బండ్లకు లోడ్ చేస్తున్నారు. మన వాళ్ళే ఇక్కడ వేరే వాళ్ళు కొన్నారు. అవి వచ్చేసి మనకి డెబ్బై గొర్రెలు, ఇరవై నాలుగు పిల్లలు, జత ఇరవై నా పిల్లలు ఎన్నా? పిల్లలు ఎన్ని? పోయా పోయా పిల్లలు పోయ్. పిల్లలు కూడా చూపిస్తా, పిల్లలను సపరేట్గా వచ్చేసాయి. చూడండి పిల్లలు అనేది బాగున్నాయి అన్నీ మనకి ఒక నెల లోపల పిల్లలే బ్రదర్.
మ్యాక్సిమం ఎక్కువ నెల లోపల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి ఈ కట్టలో. ఇరవై నాలుగు పిల్లలు ఎన్నో వచ్చాయి. డెబ్బై గొర్రెలకు ఇరవై నాలుగు పిల్లలు, మిగతా సూటు గొర్రెలు అంట. జత ఇరవై నాలుగు వేల ఐదు వందలకి వాళ్ళు కొన్నారు. అక్కడ లేడీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అయితే కొన్నారు. పర్లే, గొర్రెలు అనేది కొంచెం బాగానే ఉన్నాయి. ఏజ్ బార్ గొర్రెలు అనేది పెద్దగా లేవు, కానీ గొర్రెలు అయితే కట్ట బాగుంది. పిల్లలు కూడా maximum one month two months లోపలే ఉన్నాయి, చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. ఇరవై నాలుగు పిల్లలు వచ్చాయి, డెబ్బై గొర్రెలు, మిగతా సూటి గొర్రెలు. జత అనేది ఇరవై నాలుగు వేల ఐదు వందలకి కొన్నారు. రీజనబుల్ రేటుకే వచ్చాయి ఈ బ్యాచ్ చెప్పాలంటే. అన్నా అయిపోయిందన్నా తిలకన్నా, మిమ్మల్ని పెట్టానా? మనం కొన్న తర్వాత పెడదాం. జస్ట్ మార్కెట్లో వచ్చారు అన్న వాళ్ళు, నా కోసం వెయిటింగ్ కాబట్టి నెక్స్ట్ వారం ఖచ్చితంగా ట్రై చేస్తాను. మా ఇంకా ఉదయాన్నే కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు ఏంటి అసలు అనేది రేపు వారం నీట్గా చూపిస్తాను. మార్కెట్లో చాలా వరకు ఖాళీ అయిపోయింది బాగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.